ప్యూర్ కాంజీవరం శారీస్ అంటారు కదా అవి. ఈ శారీ చూడండి, మొత్తం కలంకారీ డిజైన్ తోటి హైలైట్ లుక్, కాంట్రాస్ట్ బోర్డర్ తోటి వచ్చి మనకి కాంజీవరం జరీ ఎలా ఉంటుందో అది చాలా అంటే చాలా మెత్తగా స్మూత్గా వాష్ చేసినా కూడా కలర్ అనేది అస్సలకే వెళ్ళవు. మన దగ్గర స్టార్టింగ్ వచ్చి 160 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Myself Naveena, Mansarover fashion factory అవుట్లెట్లో మీకు స్వాగతం అండి. మీకు తెలుసు Mansarover Fashion అంటే ఒక మ్యానుఫ్యాక్చరింగ్, మన దగ్గర వచ్చి అన్ని కలెక్షన్స్ దొరుకుతాయి. అవి కూడా రేట్ ఏంటి కూడా మీకు తెలుసు. ప్రతి ఒక్క వీడియోలో నేను రేట్ తోటి మీకు అన్ని మెన్షన్ చేస్తూ ఉంటాను. మన దగ్గర స్టార్టింగ్ వచ్చి 160 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. 160 రూపీస్ నుంచి మనకి 2000 రేంజ్ వరకు ప్రతి ఒక్క క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. ఇంకా రేటు గురించి మాట్లాడాలి, ఇంకా కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే ఈరోజు మీకోసం నేను సరికొత్త కలెక్షన్స్ తోటి వచ్చాను. అవి కూడా వచ్చి ప్యూర్ కలెక్షన్స్ అండి, పట్టు కలెక్షన్స్. పట్టులో కూడా వచ్చి మనకి కలంకారీ డిజైన్ తోటి ప్యూర్ జరీ కలెక్షన్స్ ఉంటాయి. సాఫ్ట్ సిల్క్ తోటి వచ్చి మనకి ప్యూర్లో ఉంటాయి. మనకి దీని బోర్డర్ వచ్చి చూడండి కొంచెం హైలైట్గా ఇచ్చారు. అది కూడా వచ్చి మనకి పైపింగ్ తోటి వచ్చి ఈ టైప్లో ఇచ్చారు మనకి. ఇలాంటి కలెక్షన్స్ ఏవైతే Mansarover Fashionలో నేను ప్రతిరోజు మీకోసం తెస్తానో ఆ కలెక్షన్స్ అనేది మీకు ఎక్కడా చూడలేని కలెక్షన్స్, అసలు మార్కెట్లో రాని కలెక్షన్స్ తోటే ఎప్పుడు మీ దగ్గరికి నేను వస్తూ ఉంటాను. శారీ చూడండి, ఆల్ ఓవర్ శారీ వచ్చి మల్టీ కలర్లో అండ్ జాలర్ మనకి అన్ని ఫ్లవర్స్ మల్టీ కలర్స్లో వచ్చి ఈ టైప్లో కలంకారీ ప్రింట్ తోటి వచ్చి ఉన్నాయి. ప్రతి ఒక్క డిజైన్లో మీకు ఎన్ని కలెక్షన్స్ కావాలంటే అన్ని కలెక్షన్స్ ఉంటాయి. చాలా అంటే చాలా డిజైన్స్ అండ్ కలర్స్ తోటి మనము ఇక్కడ ప్రతిరోజు మేము ముందటికి వస్తూ ఉంటాను. ఈ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. మీకు వచ్చి ప్యూర్ కలెక్షన్ వచ్చి మనకి ఈ శారీ చూడండి, మనకి లైట్ మెహందీ కలర్లో వచ్చి సిరోస్కి వర్క్ అండ్ శారీ మొత్తం వచ్చి చూడండి చిన్న చిన్న బుట్టీస్ తోటి ఈ టైప్లో వచ్చి కలెక్షన్స్ ఉన్నాయి. మనకి దీని పైపింగ్ చూడండి ఎంత బాగుందో, పింక్ కలర్ పైపింగ్ తోటి వచ్చి ఈ టైప్లో దీని బోర్డర్ వచ్చి చూడండి ఎంత ఫినిషింగ్గా వచ్చి ఉందో. చిన్న చిన్న ఫ్లవర్స్ ఇంకా మధ్యలో వచ్చి సిరోస్కి వర్క్ తోటి ఈ టైప్లో బోర్డర్ ఏదైతే ఉందో అది కొంచెం హైలైట్గా ఇచ్చారు. మనకి శారీ మొత్తం వచ్చి మధ్య మధ్యలో మనకి ఏవైతే ఫ్లవర్స్ ఉన్నాయో దాంట్లో వచ్చి మనకి ఇలా డైమండ్ వచ్చి ఈ టైప్లో వచ్చి ఉంది. మనకి శారీ వచ్చి చూడండి ఎంత బాగుందో. మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఇది మనకి పళ్ళు వరకు ఒక కలరు, పళ్ళు తర్వాతకి వేరే అలా ఏం లేదు. 630 ఏదైతే శారీ ఉందో ఆల్ ఓవర్ డిజైన్ తోటి వచ్చి ఈ టైప్లో. ఇంకా దీని బ్లౌజ్ వచ్చి చూడండి, బ్లౌజ్ వచ్చి కొంచెం వెరైటీగా ఇచ్చారు. మనకి మొత్తం ప్లేన్ వచ్చి చిన్న చిన్న బుట్టీస్ తోటి వచ్చి ఈ టైపు. ఇక 1 మీటర్ వరకు ఏదైతే హ్యాండ్స్కి మనం ఇది వేస్తామో దీనికి 1 మీటర్ వరకు ఈ టైప్లో ఉన్నాయి. ఇంకా మనకి దీంట్లో డిజైన్స్ గురించి మాట్లాడాలంటే చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇంకా పట్టులో రేటు గురించి మాట్లాడాలంటే మనం పట్టులో రేట్ వచ్చి మనకి 250 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. 250 రూపీస్ నుంచి మనకి స్టార్ట్ చేస్తే 2000 రేంజ్ వరకు మనకి ప్యూర్ కాంజీవరం శారీస్ అంటారు కదా అవి. ఈ శారీ చూడండి, మొత్తం కలంకారీ డిజైన్ తోటి హైలైట్ లుక్, కాంట్రాస్ట్ బోర్డర్ తోటి వచ్చి మనకి హైలైట్గా ఇచ్చారు శారీ. చాలా స్మూత్గా ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా మెత్తగా అంటే చాలా మెత్తగా శారీ. పూనం శారీస్ తోటి కాంప్రమైజ్ చేసుకుంటే ఎలా ఉంటాయి ఆ టైప్లో వచ్చి శారీ. శారీ మొత్తం వచ్చి ప్లేన్, మధ్యలో వచ్చి ఏదైతే జాలర్ వర్క్ ఇచ్చారో అది మనకి ఇదంతా వచ్చి థ్రెడ్ లెక్క వచ్చి న్యూ డిజైన్ ఉంది. మనకి జరీ బుట్టీస్ వచ్చి చిన్నగా మనకి ఈ బోర్డర్ వచ్చి చూడండి, ఈ బోర్డర్ వచ్చి చూడండి ఎంత హైలైట్ గా బోర్డర్ ఇచ్చారో మనకి. బోర్డర్ కూడా కలంకారీ, దీంట్లో కూడా మనకి మల్టీ కలర్ లో వచ్చి చాలా హైలైట్ గా ఉంది. ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ అంటే ఇంకా అసలుకి మన తెలంగాణలో ఆంధ్రాలో నడిసే కలర్ తోటి వచ్చి ఈ టైప్ లో ఉంది. ఇంకా వీటిలలో డిజైన్స్ అంటే ఇంకా మన అయితే చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చి చూడండి, మనకి ఇంకొక డిజైన్ వచ్చి చూడండి, ఇది కూడా వచ్చి మనకి చాలా హైలైట్ గా ఇచ్చారు శారీ కూడా. ఇది వచ్చి స్కై బ్లూ కలర్ తోటి చూడండి ఎంత బాగుందో మనకి శారీ మొత్తం వచ్చి అయితే చాలా అంటే చాలా హెవీ కలెక్షన్స్. ఈ శారీస్ ఏవైతే పట్టు శారీస్ ఇప్పుడు ఎందుకు తెచ్చానని మాట్లాడితే నెక్స్ట్ వచ్చేది మనకి ఆషాఢం తర్వాతకి మ్యారేజ్ సీజన్స్, అందుకనే ఈ శారీ వచ్చి చూడండి మొత్తం బాందిని టైప్లో ఇవి ఏవైతే ఉన్నాయో ఇవంతా జరి, ప్యూర్ కాంజీవరం జరి ఎలా ఉంటుందో అది చాలా అంటే చాలా మెత్తగా స్మూత్గా వాష్ చేసినా కూడా కలర్ అనేది అస్సలకే వెళ్ళవు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ కలెక్షన్స్ కావాలంటే ఏం చేయాలి, మన స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒకవేళ దీంట్లో మీకు మిక్స్లో డిజైన్స్ కావాలంటే మిక్స్ డిజైన్స్ కూడా దొరుకుతాయి. బట్ మినిమం పర్చేసింగ్ వచ్చి 10,000 వరకు కంపల్సరీ తీసుకోవాలి. 10,000 to 15,000 వరకు అయితే మీకు క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంటుంది. ఇంట్లో కూర్చొని మీరు భయపడకుండా చూసింది చూసినట్టు మీ ఇంటికి రావాలంటే Mansarovar Fashion compulsory contact కాండి. ఇంకా ఏదైతే స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేస్తే మీరు అన్ని డీటెయిల్స్ ఇస్తారు. వీటి రేట్ ఏంటిది, ఇక్కడ నుంచి ఏ రేట్లో స్టార్ట్ అవుతాయి అవన్నీ. ఇక ఇలాంటి వీడియోస్ మీ ముందటికి రోజు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి వచ్చి కామెంట్స్ బాక్స్లో కంపల్సరీ చెప్పండి మీ షాప్లో మీరు ఏ కలెక్షన్స్ పెట్టాలనుకుంటున్నారు, ఏ ఊరు నుంచి మీరు చూస్తున్నారు ఈ వీడియోని. ఇంకా ఆలస్యం చేయకుండా నేను మళ్ళీ మీకు వేరే వీడియోతోటి కలుస్తాను. అంతవరకు నమస్కారం.